Hello, welcome to Hamida's home tour. ఈరోజు నా home tour చేయబోతున్నాను. నేను సీజన్ 5 bigg boss నుంచి వచ్చినప్పటి నుంచి నన్ను home tour చేయండి, home tour చేయండి అని అడుగుతూనే ఉన్నారు. కానీ హోమ్ టూర్లో ఏమేం చేయాలి, ఏమేం మాట్లాడాలి అనేది నాకు తెలీదు. సో నేను స్టార్ట్ అనేది ఈ స్టార్టింగ్ హాల్ నుంచి చేస్తాను. ఎందుకంటే ఇక్కడ నాకు కొన్ని నాకు గిఫ్ట్ ఇచ్చినవి, నాకు నచ్చినవి, నాకు కొన్ని అంటే వాస్తు, ఫెంగ్షుయి ఇవన్నీ నేను కొంచెం నమ్ముతాను అనమాట. సో దానికోసం నేను ఏవి ఏవి పెట్టాను, which is all my favourite things అనేది ఈ ఫస్ట్ డిస్ప్లేలో పెట్టుకున్నాను అనమాట. సో ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాము. సో ఇది వచ్చేసి లాఫింగ్ బుద్ధ అనమాట. ఇక్కడ ఫెంగ్షుయి అంటారు దీన్ని, ఫెంగ్షుయి సెటప్ అంటారు. సో నాకు ఈ 3 అనేది నాకు కంపల్సరీ నా ఇంట్లో ఉంటుంది. పాత ఇంట్లో కూడా ఉండే, ఈ ఇంట్లో కూడా నేను తీసుకొచ్చి పెట్టేశాను. అండ్ ఇది మనకి రిలాక్స్ అవ్వడానికి కోసం ఇలా చేసి ఇలా చేస్తాం కదా, అలా అనమాట. అండ్ నా ఇంట్లో చాలా పెద్ద ప్రాబ్లం ఏంటంటే పెట్స్ ఉన్నాయి కాబట్టి ఎక్కువ ఫ్లవర్స్ కానీ ఎక్కువ గ్లాసెస్ కానీ ఏం పెట్టుకోలేము. సో ఇది చాలా రోజుల నుంచి నేను కాపాడుకుంటూ కాపాడుకుంటూ తీసుకొస్తున్నాను. ఇది మీకు ఓటీటీ నుంచి అనిల్ ఉన్నాడు కదా, నా bigg boss సీజన్ 1 ఓటీటీలో నా బర్త్డేలో అప్పుడు వచ్చినప్పుడు గిఫ్ట్ ఇచ్చాడనమాట. సో నాకు అది చాలా ఇష్టము. సో అందుకనే నేను ఇక్కడ పెట్టుకున్నాను. అండ్ నాకు క్యాండిల్స్ పిచ్చి చాలా ఎక్కువ, ఇక్కడ కూడా క్యాండిల్స్ పెట్టాను. అండ్ ఈ కాయిన్స్ వచ్చేసి మనకి నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. ఇది love, happiness, magnet and health. So ఇవన్నీ మనకి గ్రావిటీ ఉండాలి అని చెప్పేసి నాకు ఆ కాయిన్స్ బాగా నచ్చింది, అందుకనే నేను ఇది పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ నుంచి which is resemble Dubai, నేను దుబాయ్లో ఉన్నట్టు కొన్ని కొన్ని వస్తువులు చూసుకుంటే గుర్తు వస్తాయి కాబట్టి ఇది తీసుకొని మనం జీనీ జీనీ అలా ఉంటుంది కదా, ఇలా ఓపెన్ చేస్తే జీనీ అలా నిజంగా బయటికి వస్తుంటే బాగుండు కదా. కానీ అలా కోరికలు తీర్చలేము కాబట్టి ఇలాంటి చిన్నది తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాను.
ఇది రియలైజేషన్.
సో ఇక్కడ ఉన్నది so precious, so memorable related things ఉంటాయి కదా, అవన్నీ పెట్టాను అనమాట. ఇది వచ్చేసి మనకి ఈ లాస్ట్ మీరు ఎపిసోడ్లో చూసే ఉంటారు, ఆదివారం స్టార్ మా సెలబ్రేషన్ 75th ఎపిసోడ్లో నాకు స్టార్ మా హాటీగా ఈ అవార్డు ఇచ్చారనమాట. సో అందుకనే ఇది కూడా దగ్గరలోనే ఉండాలి కాబట్టి ఇక్కడ పెట్టుకున్నాను.
ఇక్కడ మనం టీవీ చూస్తాం కాబట్టి మా mummy everyday Brahmamudi brahmamudi <laughs> Bigg Boss ఏవి వచ్చినా చూస్తూనే ఉంటుంది. సో దానికోసం ఇక్కడ టీవీ రిమోట్స్, క్యాండిల్స్ అని చెప్పాను కదా, ఇక్కడ కూడా క్యాండిల్స్ ఉన్నాయి. దీనికి వచ్చేసి నాకు ఎవ్రీథింగ్ అనేది నాకు రిలేటెడ్గా, నాకు మెమొరబుల్గా, నాకు గుర్తుగా బిగ్ బాస్ నుంచి ఇది నాకు సీజన్ 5 నుంచి బజ్కి వచ్చినప్పుడు నాకు ఇచ్చారనమాట. You are amazing person Ariyana Glory ఇచ్చిందనమాట. అప్పుడు సీజన్ 5లో హోస్ట్ మనకి హర్యానా కాబట్టి so sweet of you Haryana. And ఇది వచ్చేసి ఓటీటీకి వెళ్ళినప్పుడు మా రవి అన్నయ్య హోస్ట్ ఉండే కదా, అప్పుడు రవి అన్న ఇది ఇచ్చారనమాట. సో దీంట్లో you are the best and Ravi and infinity love అని ఉంది. ఇది వచ్చేసి నేను బిగ్ బాస్ నుంచి వచ్చిన తర్వాత ఇవి ఎక్కడ నేను పోస్ట్ చేయలేదు. సో నా ఈ హోమ్ టూర్లోనే మీకు ఇది కనిపిస్తుంది. బిగ్ బాస్ సీజన్ 5 నుంచి నేను వచ్చిన తర్వాత నాకు యూత్ ఐకాన్ 2021 the award ఇచ్చారనమాట కళ్యాణం వాళ్ళు. సో అక్కడ చాలా ఓన్లీ గర్ల్సే భరతనాట్యం అవన్నీ నేర్చుకునే ప్లేస్ అనమాట, ఓన్లీ గర్ల్సే ఉంటారు. సో దానికోసం అప్పుడు నాకు పిలిచారనమాట. అక్కడ వెళ్తే ఇవి అండ్ ఆ అవార్డు ఇచ్చారనమాట నాకు. ఇది ఇప్పుడిప్పుడే నాకు రీసెంట్గా పద్మమోహన్ అవార్డ్ స్పెషల్గా brahmamudi serial స్టార్ మా చేస్తున్నాను కాబట్టి దానికోసం నాకు పద్మమోహన్ అవార్డు వచ్చింది అనమాట. చిన్న చిన్న అవార్డ్స్ ఉన్నా, మనం చిన్న చిన్న వర్క్ చేస్తున్నా అవార్డు ఇస్తూ ఉంటే మనకి ఆ అప్రిషియేషన్స్ అనేది మనకి వర్క్ అయినా మనకి డెడికేషన్ అయినా కొంచెం ఇంకా ఇంప్రూవ్మెంట్ కానీ ఇంకా వర్క్ చేయాలి అనేది మనకి అనిపిస్తూ ఉంటుంది. అండ్ ఈ చిన్న ఉన్నాయి కదా, దీన్ని ఏమంటారు, బుడ్డోడు చిన్న చిన్నగా ఉన్నాయి కదా. సో దీంట్లో తప్పు చూడకూడదు, తప్పు మాట్లాడకూడదు, తప్పు వినకూడదు అండ్ ఎవరితో కబుర్లు పెట్టుకోకూడదు. సో ఇవన్నీ జరగలేని పని బిగ్ బాస్లో వెళ్ళినప్పుడు. సో ఎంట్రన్స్ హాల్ అయిపోయింది. ఇది మాకు డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా దగ్గర వచ్చేసరికి ఇక్కడ పెద్దగా ఏమీ లేదు, జస్ట్ చిన్నగా నాకు ఎలిఫెంట్స్ అంటే ఎందుకు నాకు ఇష్టం. నేను చిన్నప్పుడు ఉన్నప్పుడు మా మమ్మీకి చెప్తుండే అనమాట, ఇంట్లో ఎలిఫెంట్ పెట్టుకుంటాను, ఇంట్లో ఎలిఫెంట్ పెట్టుకుంటాను అని. మమ్మీ అంటుంది పిచ్చయింది, ఇంట్లో ఎవరు ఎలిఫెంట్ పెంచుతారే అని చెప్పేసి. సో ఆ ఎలిఫెంట్ని పెంచుకోలేము కాబట్టి ఇంట్లో నేను ఈ ఎలిఫెంట్స్ని తీసుకొచ్చి పెట్టుకున్నాను అనమాట. రాజు ఉంది కదా, తనని మీరు వ్లాగ్లో చూసి ఉంటారు ఇంతకుముందు, ఈ వ్లాగ్స్లో కానీ అలా. తను నాకు అది ఇచ్చింది, ఎందుకంటే నేను ఎప్పుడూ ఇలా సైలెంట్గా నిల్చోలేను కాబట్టి ఇలా ఇలా నిల్చుతూ ఉంటాను.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
సో ఎలా పడితే అలా మూడ్ బట్టి తిప్పుకోవచ్చు. చూస్తారా, టింగ్ టింగ్ టింగ్.
సో ఇవన్నీ ఇలా జరుగుతాయి. సో అందుకనే నాకు ఇది గిఫ్ట్ ఇచ్చింది. నాకు క్యాండిల్ సిస్టమ్ కాబట్టి ఈ క్యాండిల్స్ నేను ఇక్కడ పెట్టుకున్నాను. ఇంకా కొత్త క్యాండిల్స్ ఏమైనా తెస్తే దీన్ని రీప్లేస్మెంట్ చేసి కూడా అవకాశం ఉన్నాయి అన్నమాట. నాకు ఇవన్నీ కొంచెం చిన్న చిన్న పిచ్చిలు ఉన్నాయన్నమాట. ఇదే మాకు డైనింగ్ హాల్. మాకు ఇంకా ఒక హాల్.
నేను వచ్చేసా చేసా.
అమ్మ బాబాయ్.
మైక్ బాగా పగడ్బందీగా ప్లాన్ చేసావు Mike.
Hello guys.
So Ayan, hello, hi, సలాం అలైకుం, సత్ శ్రీ అకాల్ చెప్పు.
Yeah. Hello, hi, సలాం, సత్ శ్రీ అకాల్, నమస్తే. నేను మీ అయాన్.
ఇక్కడ నుంచి అయాన్ కూడా జాయిన్ అవుతాడనమాట ఇల్లు చూపించడానికి. పని ఏం చేయడు కానీ.
కొంచెం కొంచెం పంచ్లు వస్తాయి, కొంచెం మీమ్స్ వస్తాయి అన్నమాట. సో నేను ఉంటే అందుకే కంటెంట్ దొరుకుతుంది కాబట్టి.
అవును అవును అవును, మనం content creator, వాడు కంటెంట్ దొరికేటట్టు వాడు మనకి హెల్ప్ చేస్తాడు కాబట్టి thank you so much Ayan for always being supportive
So thank you, thank you, thank you so much.
నా వ్లాగ్స్కి కానీ నా షూట్స్లో కానీ. సో
ఆల్వేస్ ఉంటాను నేను.
ఈ హాల్ వచ్చేసి సెపరేట్గా మేము ఓన్లీ రూమ్స్ నుంచి బయటకు వచ్చి ఇక్కడ టీవీ చూడవచ్చు. ఇంకా ఇక్కడ టీవీ ఫిక్స్ చేయలేదు ఆ హాల్లో.
గొడవ అవుతుంది ఇక్కడ టీవీ పెట్టుకోవడానికి, గొడవ అవుతుంది అనమాట. నేనేం చెప్తున్నా అంటే నాకు పెద్ద టీవీ ఎక్కడ కావాలి, తనేం చెప్తుంది నాకు పెద్ద టీవీ ఇక్కడ కావాలి. నేనేం చెప్తున్నా అంటే పెద్ద టీవీ నాకు అక్కడ వద్దు, పెద్దగా అయిపోతాయి చూడ్డానికని నేను అక్కడే చెప్తున్నా. కానీ she want it here.
So అక్కడ ఏంటంటే హాల్ది ఆ బోర్డు ఉంది కదా, అది పెద్దగా ఉంది కాబట్టి అక్కడ పెద్ద టీవీ పెడితే మనకి సెట్ అయిపోతుంది. ఇక్కడ మెజర్మెంట్కి ఆ పెద్ద టీవీ చాలా ఓవర్ అయిపోతుంది ఏమో అన్నట్టు.
నువ్వు ఎలా చెప్పావు తెలుసా? ఆకిస్ పాక్ పాకిజాక్, సో ఆక్ పాక్ కరేపాకులే చెప్పావు.
అదే కదా బ్రో?
అంటే నేనే కరెక్ట్ అన్నట్టు చెప్తున్నారు మీరు, అంతే కదా?
కాదు బ్రో, ఇక్కడ పెద్ద టీవీ రావాలి. సారీ సారీ, లేదు నువ్వు తప్పుగా చెప్పావు యాక్చువల్గా.
నేను తప్పు చెప్తాను.
అవును, ఇక్కడ చిన్న టీవీ పెట్టాలి, ఇక్కడ ఆ హాల్లో ఉన్న టీవీ ఇక్కడ పెట్టాలి, అక్కడ పెద్ద టీవీ పెట్టాలి. బట్ మేము ఇంకా డిసైడ్ అవ్వలేకపోతున్నాము, ఆ హాల్లో కూర్చొని టీవీ చూస్తామా లేదంటే ఈ హాల్లో కూర్చొని టీవీ చూస్తామా. మేము వచ్చినప్పటి నుంచి మ్యాక్సిమం ఇక్కడే ఈ హాల్లోనే కూర్చుంటున్నాము, టీవీ చూడని కూడా చూడట్లేదు. ఇక్కడ టీవీ లేకపోయినా మేము ఇక్కడే కూర్చొని మాట్లాడుతూ ఉన్నాం అనమాట. సో అందుకనే మోస్ట్ ప్రిఫరబుల్ ప్లేస్ ఇదే కాబట్టి ఇక్కడ పెట్టేసుకుందాం అనుకుంటున్నాము. ఇంకా అది డిసైడ్ కాలేదు, అది అయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను అనమాట. ఇవన్నీ బ్యాలెన్స్ వర్క్ అనమాట.
ప్రాపర్ home tour అనేది వస్తుంది
ఫుల్లీ ఫర్నిష్డ్ home tour అనేది ఒకటి పెడతాను. సో ఇది మాకు ఇక్కడ నుంచి వ్యూ అనేది ఈవినింగ్ టైం, మళ్ళీ ఇప్పుడు సన్ సెట్ అయిపోతుంది కదా, మనకి ఈవినింగ్ టైం వ్యూ అనేది ఇక్కడ నుంచి సూపర్ క్రేజీగా వస్తుంది అనమాట. ఒక్కసారి అలా బాల్కనీలో ఈవినింగ్ అలా టీ కానీ ఒక టోస్ట్ బిస్కెట్ తీసుకొని కూర్చొని అక్కడ ఫుల్ మంచిగా చిల్లవచ్చు అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ నా పెట్స్ని ఇంట్రడ్యూస్ చేస్తాను, దాని తర్వాత మనం రూమ్స్కి వెళ్దాం.
ఎగ్జాక్ట్లీ.
ఆడు
బోబో
ఏ బాబో దా, బాబు దా, అక్కడ చూడు, హలో చెప్పు బాబా, హలో చెప్పు, అక్కడ చెప్పు, హలో హలో.
ఇక్కడ చెప్పు, ఇక్కడ ఇక్కడ రా.
ఆ బోబో అనమాట. బోబో వాడి పేరు ఎందుకు పెట్టామంటే వాడు ఫుల్ డే బో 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 చేస్తూనే ఉంటాడు, అందుకనే వాడి పేరు బోబోనే పెట్టేసాము. He is my first pet Happy. Happy అక్కడ చూడమ్మా, హ్యాపీ అక్కడ చూడు. సో హ్యాపీ వచ్చేసి నాకు ఫస్ట్ పెట్ అయినా, ఫస్ట్ ఇమోషన్ అయినా, భయం అయినా, డాగ్స్ని ఎలా పెంచాలి, ఎలా ట్రైన్ చేయాలి అవన్నీ నాకు తెలీదు కాబట్టి ఆ మొత్తం ఎక్స్పీరియన్స్ నాకు ఆ హ్యాపీతోనే వచ్చింది. హ్యాపీ చిన్నప్పుడు ఏం చేశారు తెలుసా, అయాను మేము పడుకొని ఉన్నాము. సో ఆ రోజు ఎవరు వచ్చినట్టు ఉన్నారు. సో అప్పుడు మేము కింద బెడ్ వేసుకొని అయాన్ కింద పడుకున్నాను అనమాట. అప్పుడు హ్యాపీ చిన్నగా ఉన్నాడు. హ్యాపీని నన్ను బెడ్లో,
నాకే అదృష్టం అది నాకే దొరికిందనమాట. పోయి పోయి
సో హ్యాపీని బెడ్లో పెట్టుకున్నాను అనమాట నేను. వాడికి నైట్ చిన్నాడు కదా, ఇప్పుడు చిన్న పప్పీస్ తీసుకొస్తే వాళ్ళకి యూరిన్ కానీ అవన్నీ కంట్రోలింగ్ ఉండదు కదా. సో వాడు అయినా దిగి కిందికి వెళ్ళి బయటికి వెళ్దాం బాల్కనీలో అనే లోపల అక్కడ కింద అయాన్ పడుకొని ఉన్నాడు.
చెప్పేసే ఇక నవ్వుతున్నావు
అయాన్ మొహం మీద పోస్తున్నాడు.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
అలా అయిందన్నమాట.
సో అప్పటి నుంచి అయాన్ ఎంత తెల్లగా మారిపోయాడు, తెల్లగా మారిపోయాడు.
ఆహా అబ్బో ఓ ఇదే నేను ఎప్పుడు చూడలేదు, ఇది ఎప్పుడు నేను చూడలేదు.
సో అయాన్కి ఎంత కలర్ రావడం కారణం మా హ్యాపీగాడే.
ఓ ఓ మంచిది.
సో ఇంకా వేరే వాళ్ళు ఎక్కడ ఉన్నారు? ఇది క్యాండీ.
వీడిని టచ్ చేయాలంటే నాకు భయం వేస్తుంది, టచ్ చేయగానే అలర్జీ వస్తుంది నాకు.
సో మీకు క్యాండీ గుర్తు ఉండొచ్చు, క్యాండీ మీకు ఐడియా ఉండొచ్చు. The most famous from Bigg Boss ఈ క్యాట్ అనమాట. మాకు ఫస్ట్ గొడవ క్యాండీ గురించే స్టార్ట్ అయింది. నాకు మా అని పిలుస్తాడు కాబట్టి అక్కడ గొడవ స్టార్ట్ అయింది. మళ్ళీ మనకి కొన్ని న్యూస్ ఛానల్ వాళ్ళు కూడా వచ్చి రికార్డ్ చేశారు. సో ఈ క్యాండీ వచ్చేసి నాకు మా అని పిలుస్తుంది కాబట్టి ఇక్కడ చూడు మమ్మ. సో ఇది క్యాండీ, వాడు క్యూట్గా ఉంటాడు కాబట్టి.
అయ్యయ్యో మొత్తం అంటే
అయ్యయ్యో మొత్తం లిప్స్టిక్ అంటుకుంది. క్యాండీ మమ్మ దేకో దేకో.
ఆడ ముఖం ఎలా ఉందంటే టోటల్ నాకు నిద్ర వస్తుంది.
సో ఇప్పుడు మా అని చెప్పాలంటే వాడిని ఎవరైనా ఇబ్బంది పెడితేనే అవన్నీ సౌండ్ వస్తాయి. ఇప్పుడు వాడిని నేను ఇబ్బంది పెట్టొద్దు అనుకుంటున్నాను, సో అందుకనే అలా వదిలేద్దాము.
నేను చూపిస్తాను ఇక్కడ
అయ్యయ్యో
ఇక్కడ ఉన్నాడు.
వాడికి అక్కడ ఏం పని, అసలు ఏం పని అక్కడ వాడికి?
ఎవరికి వాడికి అసలు ఎవరు డిస్టర్బ్ చేయకూడదు.
వాడు
అసలు వాడి యాటిట్యూడే వేరు అసలు. అంటే వాడి రాజ్యం అన్నట్టు ఉంటుంది. వాడు యాపిల్ పేరు ఎప్పటి నుంచి పెట్టాము, వాడి మీద మాకు ఎవ్రీ ఇయర్ యాపిల్కి అప్డేట్ చేసినట్టు వాడు కూడా అప్డేట్ చేయాల్సి వస్తుంది. So definitely it's not a joke. అది మాకు మేము ఎంత దాన్ని వాడి కోసం ఎన్నిసారి ఎన్ని బాధలు, ఎన్ని ఇమోషను యాపిల్ని కాపాడుకుంటా. ఇప్పటి వరకు ఆల్మోస్ట్ వాటికి 4 టైం పెద్ద పెద్ద సర్జరీస్ అయినాయి అన్నమాట. బ్లాడర్ ఓపెన్ చేసి కానీ, యూరిన్ ట్రాక్ ఓపెన్ చేసి కానీ అన్నీ సర్జరీస్ చేశారు. But thanks to doctor Lakshmi ma'am, she has been always supported and చాలా మంచి టేక్ కేర్ తీసుకుంటారు యానిమల్స్ని. యాపిల్ వచ్చేసి ఎందుకు స్పెషల్ చైల్డ్ ఒకటి ఉంటారు కదా, సో సేమ్ మాకు యాపిల్ కూడా అలానే స్పెషల్ చైల్డ్ లాగా. యాపిల్కి ఎప్పుడైనా ఫుడ్ కావాలన్నా వాటర్ కావాలన్నా మేము ఒక్క నిమిషం ఎవరికి వాటర్ అక్కడ పెట్టి ఉన్నా కూడా వాడికి వాటర్ తాగిపించాలన్నమాట. వాడు ఓన్గా తాగడు. సో వాడికి ఎవ్రీడే సిరింజ్ నుంచి వాటర్ తీసుకొని తాగిపించాలి, లేదంటే వాడికి యూరిన్ ప్రాబ్లం వస్తాయన్నమాట. సో అలా వాడిని కాపాడుకుంటూ వస్తున్నాము. సో యాటిట్యూడ్ అంటే ఎంత యాటిట్యూడ్ అంటే,
యాక్చువల్ చెప్పాలంటే వీడికి నేను ఫేవరెట్. నేను ఎక్కడున్నా అక్కడ ఉంటాడు, రూమ్లో వెళ్ళినా రూమ్లో వస్తాడు.
కానీ వాడికి ఏం చేయడు. వాళ్ళ మధ్య ఉన్నది బాండింగ్ వాళ్ళ ఇద్దరికి తెలుసు.
అది మా ఇద్దరికే తెలుసు, ఎవరికి తెలియదు, సీక్రెట్,
వాడు వాడిని క్లీన్ చేయడు, లేదంటే వాడికి కోమ్ చెయ్యడు, లేదంటే హాస్పిటల్కి తీసుకెళ్ళాలన్నా వాడికి ఎప్పుడు ఏదైనా అయితే నా దగ్గర వచ్చి ఇట్లా పడుకుంటాడు. నాకు అప్పుడు అర్థమైపోతుంది, ఏదైనా అయిందేమో అని చెక్ చేస్తే ఏదో ఒకటి ప్రాబ్లం అయితేనే ఉంటుంది వాడికి. కానీ వాడు ఏం చేయడు, కానీ వాడి దగ్గరే ఉంటాడు. అది నాకైతే ఇప్పటి వరకు ఈ లాజిక్ అనేది నాకు అర్థం కాలేదు.
ఎవరికి చెప్పొద్దు.
జాయో, ఇది జాయ్, ఇది ఇప్పుడు అవును.
నేను పట్టుకొని ఈడ పెడతా, వాడు ఫుల్ హెవీగా ఉంటాడు,
సో జాయ్ వచ్చేసి
వాడు ఉండాడు, వాడు
ఇప్పుడు నేను ఇంకొక కొత్త క్యాట్ తీసుకొచ్చాను, అది ఇంట్రడ్యూస్ చేపిస్తాను. కంటే తనకంటే బిఫోరు జాయ్ వచ్చేసి మాకు అందరికంటే చిన్నోడు. సో
కానీ చూడడానికి పెద్దోళ్ళలాగా అనిపిస్తాడు.
చూడ్డానికి ప్రతి అందరికంటే అన్ని క్యాట్స్లో వాడే పెద్దగా ఉంటాడు. వాడికి చాలా భయం, అంటే ఎవరైనా గేట్ దగ్గర రాగానే వాడు దాక్కుంటాడు అనమాట. అన్ని క్యాట్స్ నా దగ్గర ఎవరున్న క్యాట్స్ అలా లేవు, వాడు చాలా ఫ్రెండ్లీ. వీడు ఫ్రెండ్లీ బట్ వాడికే భయం, మనుషులు ఏమైనా చేసేస్తారేమో అని చెప్పేసి. ఇంకా ఒక కొత్త క్యాట్ మీరందరు చూసి ఉంటారు, డిఆర్. తను నా రూమ్లోనే ఉంటుంది కాబట్టి నా రూమ్ చూపించినప్పుడే డిఆర్ని చూపిస్తాను అనమాట. సో డిఆర్ని మీరు అందరు చూసే ఉంటారు ఇన్స్టాలో కానీ, నేను స్టోరీస్ కానీ పోస్ట్ చేస్తూ ఉంటాను.
ఆ రూమ్కి వెళ్ళినప్పుడే డిఆర్ని చూపిస్తాను. ఫస్ట్ అనేది మమ్మీ డాడీ వాళ్ళ రూమ్కి వెళ్దాం రండి. గ్రీన్ గ్రీన్ అంటే పెద్దవాళ్ళకి కొంచెం చిల్ రిలాక్స్ మైండ్ ఉంటుంది కాబట్టి ఈ రూమ్ వచ్చేసి మమ్మీ డాడీకి ఇచ్చేసామన్నమాట. అండ్ దీంట్లో ఇంకా చాలా వస్తువులు, డెకరేటివ్ ఐటమ్స్ కానీ ఇవన్నీ ఇంకా ఏమీ సెట్ అవ్వలేదు. సో ప్రెసెంట్గా అయితే ఇలా ఉంది. ఇది నేను చాలా రోజుల నుంచి ఎవ్రీ డే షూట్కి వెళ్ళినా, brahmamudi షూట్ అయినా వేరే షూట్స్ అయినా నాకు చాలా అంటే చాలా అంటే వేరే వేరే వాళ్ళు డిజైనర్స్ నాకు ఇచ్చిన వాళ్ళు కొంతమంది నాకు యాజ్ అ గిఫ్ట్గా ఇచ్చిస్తారు. కొన్ని డిజైనర్స్ అంటే వేసుకుంటే పెట్టుకోండి మీ దగ్గర, అలా ఉండే నా దగ్గర సారీస్ కానీ చాలా ఉన్నాయి. సో దీని కలెక్షన్ అనేది నేను ఇక్కడ కొన్ని ఉన్నాయి, లోపల ఇక్కడ కొన్ని ఉన్నాయి, వేరే దగ్గర కూడా కొన్ని ఉన్నాయి.
ఎవరికైనా కావాలంటే వచ్చి తీసుకుంటాం.
సో దీనికి అసలు నేను ఏం చేయాలి, మాకు ప్లేస్ కూడా బ్లాక్ అయిపోతున్నాయి, ఇంకా ఆల్రెడీ సీన్స్లో యూజ్ అయిపోయినాయి కాబట్టి వేరే సీన్స్కి కూడా వాడడానికి ఉండదు కాబట్టి. సో ఈ సారీ వ్లాగ్ నేను ఒక్కసారి గివ్ అవే పెడతాను. సో ఈ సారీ నేను ఎవరెవరు నాకు మెసేజ్ మెయిల్ పెడితే నేను ఒక్కొక్కరికి ఈ సారీ ఇచ్చేస్తాను అనమాట. సో దీనికోసం ఒక సెపరేట్ వీడియో చేస్తాను. సో ఇది నేను చాలా రోజుల నుంచి చెప్దాం చెప్దాం అనుకుంటున్నాను, కానీ ఎలా చెప్పాలి ఏం చెప్పాలి అని కుదరట్లేదు. సో ఈ వ్లాగ్ ద్వారా నాకు అవకాశం దొరికింది చెప్పడానికి. సో చెప్పాను, దీనికి ఒక సెపరేట్ వ్లాగ్ చేస్తాను. సో ఇప్పుడు అయాన్ ఇంటికి రూమ్కి వెళ్ళిపోతాం రండి.
అయ్యా ఇంటికి వెళ్ళిపోదాం.
అయాన్ ఇంటికి వెళ్ళిపోతాం,
నా రూమ్లో అంతగా ఏం ఉండదు.
వాడే ఉంటాడు కాబట్టి. So this is Ayaan room. Come bro, move.
ఇగో చెప్పాను కదా, నేను ఎక్కడ ఉంటే వాడు అక్కడ ఉంటాడు. అది సంగతి. వాడు
So Ayaan room అనేది చాలా స్వీట్ అండ్ క్యూట్ అండ్ కోజీగా కొంచెం అంటే వాడిలాగా కావాల్సినది పెట్టుకున్నట్టున్నాడు. రూమ్లో వాడు అక్కడ టీవీ చూస్తూ ఉంటే మమ్మీ వాళ్ళు కానీ న్యూస్ చూస్తూ ఉంటే సీరియల్స్ చూస్తూ ఉంటే అక్కడ గేమ్స్ ఆడనివ్వరు కాబట్టి అందుకనే ఇక్కడ. అండ్ ఇది ఈ టీవీ గురించి నేను చెప్పాలి.
గేమ్ సెటప్ చేస్తాను.
ఈ టీవీ వచ్చేసి ఇది మేము ఫస్ట్ ఎల్సిడి అంటారు కదా బ్రో దీన్ని, ఎల్సిడి వచ్చినప్పుడు ఇది ఫస్ట్ టీవీ మేము కొనుక్కున్నాము.
ఎల్సిడి అంట.
అప్పటి నుంచి దీన్ని ఒక్కసారి కూడా ఏ రిపేర్ కానీ ఏది కానీ ఏమీ రాలేదు. ఈ బ్రాండ్ చాలా రోజులు వస్తుందో లేదో కూడా తెలీదు. ఇది నాకు అప్పుడు శాంసంగా శాన్సుయా కూడా తెలీదు, కానీ టీవీ బాగుంది అని చెప్పి తీసుకున్నాను అనమాట. సో ఆల్మోస్ట్ మేము హైదరాబాద్ వచ్చినప్పుడే ఈ టీవీ కొన్నాము. ఆల్మోస్ట్ ఒక 10 years అయిపోయిందా, ఈజీగా ఒక 10 years అయిపోయింది ఈ టీవీ.
10 years అయిపోయింది.
కానీ మేము దీన్ని ఒక 6 years నుంచి అసలు వాడని కూడా వాడలేదు. మమ్మీ వాళ్ళ రూమ్లో, వేరే ఆ ఇంట్లో ఉన్నప్పుడు మమ్మీ వాళ్ళ రూమ్లో అలా పెట్టేసాము అనమాట. ఇంకా వాడలేదు కదా, ఇది నడవట్లేదేమో అని చెప్పేసి ఇచ్చేద్దాం ఎవరికైనా అని చెప్పి అనుకున్నాము. హౌస్ షిఫ్టింగ్ ఉన్నప్పుడు సరే బ్రో అసలు పని చేస్తుందో లేదో ఒక్కసారి చూడు బ్రో అని చెప్తే దాంట్లో పెట్టి చూస్తే నెట్ఫ్లిక్స్ వస్తుంది, ప్రైమ్ వస్తుంది, వైఫై వస్తుంది, మనకి నార్మల్ టీవీ వస్తుంది.
వైఫై.
వాడు సార్ నేను ఇంకా ఇస్తాను, ఇంకా నడుస్తుంది మంచిగా, నేను నా రూమ్లో పెట్టుకుని గేమ్ ఆడుకుంటానని చెప్పేసి తీసుకొచ్చేసాడు. లేదంటే వాడు ల్యాప్టాప్లో కానీ ఐప్యాడ్లో కానీ వెబ్ సిరీస్ పిచ్చోడు వాడు. నెట్ఫ్లిక్స్ వాళ్ళు మీరు ఖచ్చితంగా ఈ వీడియో ఇప్పుడు ఒక ట్రైన్ నడుస్తుంది కదా, ఎవరు బ్రాండ్స్ వాళ్ళు కమెంట్ పెడితే వాళ్ళ ప్రోడక్ట్స్ నేను అన్నీ కొంటాను, వాళ్ళ అది ఏదైనా వీడియో చేస్తానని నడుస్తున్నాయి కదా. సో నేను ప్రతిసారి అయానికి చెప్తా ఉంటాను, వాడు నెట్ఫ్లిక్స్లో లేనివి ఏవి videos, web series, movies, mostly ఏది మూవీ వచ్చిందో ఇది చూసావా బ్రో, నేను ఎప్పుడో చూసేసా. ఆడు రాగానే అసలు వాడు టైం దొరకాలి చాలు చూసేస్తాడు. సో నెట్ఫ్లిక్స్ వాళ్ళు మీరు వీడియో చూస్తున్నట్టు ఉంటే మా తమ్ముడికి కొంచెం ఫ్రీ సబ్స్క్రిప్షన్ ఇవ్వండి, ఎందుకంటే నా కార్డు వాడి వాడి ఎవ్రీ మంత్కి దానికోసం సెపరేట్గా పెట్టాల్సి వస్తుంది. నెట్ఫ్లిక్స్లో నేను ఎక్కడ చూశాను ఇంటర్నెట్లోనే, నెట్ఫ్లిక్స్లో మనం ప్రతి వీడియో చూస్తే వాళ్ళే మనకి డబ్బులు ఇస్తారు, బ్రో అదే అయినా చేయి బ్రో, దానికైనా వాళ్ళు డబ్బులు కడతారు కదా. సో ఇది నిజమైతే నెట్ఫ్లిక్స్ వాళ్ళు దీంట్లో కమెంట్ పెట్టి నాకు చెప్పండి. యూట్యూబ్లో నెట్ఫ్లిక్స్ వాళ్ళు కమెంట్ పెడతారు లేదు నాకు తెలీదు, ఒకవేళ పెడితే చెప్పండి, వాడికి కొంచెం ఆ జాబ్ అయినా ఇచ్చేసేయండి ప్లీజ్,
I'm ready. అంటే నాకు జాబ్ ఉంది.
ఆ జాబ్ అయినా వచ్చేసేయండి అంటున్నా, ఆ జాబ్ కూడా ఇచ్చేసేయండి అని చెప్పేసి.
అలా. ఏముంది ఇక్కడ? ఏం లేదు.
ఇక్కడ చాలా వస్తువులు ఉన్నాయి. సో ఇవన్నీ మీరు చూసే ఉంటారు. నేనే అయానికి ఈ స్కూటీ, ఈ బైక్స్ ఇవన్నీ నేను గిఫ్ట్ ఇచ్చాను.
అంటే జస్ట్ టాయ్ అన్నమాట.
టాయ్స్ నేను గిఫ్ట్ ఇచ్చాను. వాడు నిజంగా వాడి లైఫ్లో వాడు ఒరిజినల్గా వాడే సాధించుకున్నాడు. చెప్తున్నాను బ్రో, నేను చెప్పాను.
సాధించ అది కాదు, నేను వేరేది చెప్తున్నా, మీరు చెప్తుంది వేరే. కానీ అంటే ఇలాంటి ఒక బైక్ నాకు ఇది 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 ఇలాంటి ఒక బైక్ నాకు
చెప్పు చెప్పు కావాలి.
రియల్గా మీరే నాకు ఒక బర్త్డే గిఫ్ట్ ఇస్తే చాలా బాగుంటుంది.
సో నీ కార్స్ వచ్చేసి ఈ బైక్ నుంచి అయితే టాయ్స్ ఇచ్చిన గిఫ్ట్ నుంచి వాడు బైక్ అయితే కొనేసాడు. కార్స్ నుంచి అయితే ఇప్పటి వరకు వాడు వాడుగా సొంతంగా ఇప్పుడు కార్ కొనలేదు కాబట్టి ఇక్కడ నేను 3 బైక్స్ ఇస్తే వాడు ఒక బైక్ కొన్నాడు. ఇక్కడ 4
లేదు, 3 బైక్సే కొన్నాను, ఆ 2 బైక్లు అమ్మేశాను
అంటే చేంజ్ చేసుకుంటూ వచ్చాడు అనమాట. అప్డేటెడ్ వర్షన్, అప్డేటెడ్.
అంతే.
నేనైతే వాడికి స్కూటీనే కొనిపించాను అనమాట. 2-3 టైమ్స్ అప్డేట్ చేసుకొని స్కూటీస్ కొనిపించాను. కానీ వాడు స్కూటీని అమ్మేసి వాడు బైక్ తీసేసుకున్నాడు. ఆ స్కూటీ అమ్మిన డబ్బులు ఉంది కదా, అది ఎవరి లెక్కలో పోతుంది అది కూడా తెలీదు. మనం ఇస్తే ఇప్పుడు ఉన్న బైక్లో అరే బ్రో అది అమ్మేసి నాకు డబ్బులు ఇవ్వు బ్రో అని అంటే, అది నా బైక్ కదా నా డబ్బులు కదా అంటాడు, అది నా బైక్ కదా నా డబ్బులు కదా.
అట్లుంటుంది మనతో.
ఇది నేను చెప్తా,
కార్ లవర్స్కి తెలుసు ఆ కార్ ఏంటనేది.
ఇది ఫెరారియా?
ఫెరారీ కాదు అది.
ఫెరారీ బ్రో
కాదు, దీన్ని మస్టాంగ్ అంటారు.
నాకు మస్టాంగ్ ఇష్టం లేదు. సో ఇంకా ఒకటి ఏంటంటే ఇది ఒకటి ఇచ్చాను అనమాట నేను గిఫ్ట్. అంటే ప్రతిదీ నేను ఇచ్చేది అంటే వాడికి మోటివేషన్ కోసం. బైక్ ఇస్తే మోటివేట్ అయ్యి బైక్ కొన్నాడు, కార్ ఇస్తే కార్ కూడా కొంటాడు. సో సేమ్ ఇలాంటి బాడీ ఇస్తే వాడు బాడీ కూడా చేస్తాడేమో. సగం మధ్యలో చేశాడు only because of the Bigg Boss. నేను వెళ్ళినప్పుడు వాడు చాలా కష్టపడి అప్పుడు స్ట్రెస్ తీసుకొని హాస్పిటలైజ్ అయిపోయి, ఇవన్నీ ఎవరికి తెలియదు అనుకుంటా కదా.
స్ట్రెస్ తీసుకొని తెలియదు.
సో నేను బిగ్ బాస్లో ఉన్నప్పుడు సీజన్ 5లో వాడు హాస్పిటలైజ్ అయ్యాడంట, అప్పుడు నాకు తెలీదు. సో అప్పటి నుంచి వాడు వెయిట్ అలా డ్రాప్ అవ్వడం స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ఇప్పుడు కొంచెం మళ్ళీ గెయిన్ అవుతున్నాడు. So all the best bro. ఇంతవరకు కాకపోయినా ఇలాంటి బాడీ అయినా నువ్వు చేసుకోవాలి.
Very soon, very soon.
Hulk అని చెప్పి మరి ఇలా రోడ్డు మీద వెళ్ళకూడదు, కొడతారు జనాలు.
అసలు లేదు
బట్టలు లేవండి అయాన్కి అస్సలు. ఈ ఒక్క షర్ట్, ఈ ఒక్క ప్యాంట్, ఇదే వాడు 365 days ఇవే బట్టలు వేసుకొని తిరుగుతూ ఉంటాడు అనమాట.
అంటే ఉంటుంది నా ఒపీనియన్.
అది వాడు ఒపీనియన్. అది నా దగ్గర బట్టలు లేవు, నా దగ్గర బట్టలు లేవు, కానీ వాడు నిజంగా లేవు.
అంటే నిజంగా లేవు,
ఇది చూడండి, బట్టలు లేవు అంట. ఇది బట్టలు లేవు,
ఏం లేవు, ఏం లేవు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఇదిగో బయట వెళ్ళినప్పుడే వేసుకోవాలి ఇలాంటిది.
ఏమి లేవు అంట. ఇవన్నీ ఇక్కడ ఉన్నవి అసలు ఇది ఇక్కడ నుంచి ఇక్కడ వరకు తెచ్చిన బట్టలు ఆల్మోస్ట్ మలేషియా, దుబాయ్, హైదరాబాద్, క్యాల్కటా ఎక్కడ వెళ్ళినా బట్టలు కొనుక్కొనే వస్తాడు. మరి నా దగ్గర బట్టలు లేవు, బట్టలు లేవు అంటాడు.
ఏం లేవు బట్టలు, ఏమున్నాయి?
అండ్ ఇది ఏంటిది మీరు, ఇది జాకెట్,
ఇదా? ఇది ఏం జాకెట్? జాకెట్ కాదు అది,
ఇది జాకెట్ అంటారు దీన్ని, జాకెటే కదా. అదే బైకర్
రైడింగ్ గేర్స్ అంటారు దీన్ని.
రైడ్కి వెళ్తారు కదా జాకెట్ వేసుకొని. సో ఏదైనా పడిపోతే చేతులు కాళ్ళు ఇరక్కోకుండా, ఇరిగినప్పుడు రాసి ఉన్నప్పుడు మనం ఎప్పుడు మార్చలేం, కానీ సేఫ్టీ తీసుకొని నడపాలి.
సేఫ్టీ అనేది ఎప్పుడైనా మనం
కాబట్టి నేను ఎవరికి ఎప్పుడు రైడింగ్స్ ఇవన్నీ నేను ఎప్పుడు ప్రమోట్ చేయను, నాకు నచ్చదు కాబట్టి. సో మన లైఫ్ అనేది చాలా ప్రీషియస్ కాబట్టి దాన్ని మనం కొంచెం జాగ్రత్తగా కొంచెం మంచిగా చూసుకోవాలి. కాబట్టి నేను ఇలాంటి అడ్వెంచరస్ మనం చేయమన్నమాట లైఫ్లో.
క్లోజ్ చేసేయం కదా చాలు. ఇది
సో ఇక్కడ ఎన్ని జీన్స్ ఉన్నాయి కానీ వాడి దగ్గర బట్టలే ఉండవు.
ఏం లేవు.
అక్కడ దుబాయ్ అప్పుడప్పుడు వస్తాడు కదా, ఈసారి నేను వెళ్తున్నప్పుడు నేను కూడా రావాలి అని చెప్పి నన్ను టార్చర్ పెడుతున్నాడు. దుబాయ్ షేక్ మీకు దండం పెడుతుంది
మీది తమ్ముడిని జల్దీ దుబాయ్ పంపించండి.
అని చెప్పి నేను ఆదివారంలో వెళ్ళినప్పుడు ప్రతిసారి ప్లే చేస్తారు. నాకు కరు కరు కరు.
చాలు చాలు,
ఓ ఇక్కడ అయితే
ఏం లేదు ఇక్కడ. మంచి చేది
బ్రో వేడు, బ్రో బ్రో వేడు, జరుగు, లేదంటే ఇది తీస్తా,
వద్దు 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 వద్దు, తీసుకో. దాంట్లో ఏం లేదు,
జరుగు, ఆగు ఒక్క నిమిషం మీకు చూపిస్తాను.
దాంట్లో ఏమీ లేదు, వద్దు.
అంటే
యాక్చువల్గా నేను వేసుకోను అది, యాక్చువల్గా చెప్పాలంటే
ఈ బనియాన్ వేసుకుంటాడు అనమాట.
నేను అది వేసుకోను.
సో అయాన్ బనియాన్లు కూడా చూశారు కాబట్టి చట్టులు కూడా చూపిస్తాం మనం ఇప్పుడు.
అది చూస్తున్నారు కదా ఎంత కొత్తగా ఉంటుంది, చాలా చండాలంగా ఉంటుంది.
సో బట్టలు అక్కడనే కాదు, బట్టలు ఇక్కడ కూడా ఉన్నాయి.
లేవు, ఏం లేవు,
సేమ్ ఎన్ని షర్ట్స్ ఇక్కడ నుంచి అక్కడ దాకా ఏవేవో మళ్ళీ తీసి పెడుతున్నాడు. చాలా ఉన్నాయి వాడి దగ్గర బట్టలు. మరి బట్టలు లేవు బట్టలు లేవు అంటాడు. మళ్ళీ జిమ్కి ఎన్ని బట్టలు ఉన్నాయి.
ఏం లేవు,
ఆ కింద అనేది నాది జీన్స్ అవన్నీ అనమాట.
ఏం లేవు. తనది బట్టలు నా కబడ్లో ఉన్నాయి అనుకోండి. తన బట్టలు ఎన్ని ఉన్నాయి,
నా బట్టలు ఈ కబడ్లో, మమ్మీ కబడ్లో, స్టోర్ రూమ్లో, ఎక్కడ దొరికితే అక్కడ. సో ఎవరు వచ్చారు బ్రో?
అది ఎవరో ఫ్రెండ్ ఇచ్చాను.
నేను మొన్ననే షిఫ్టింగ్ రోజు చూసినాను. షిఫ్టింగ్ రోజు చాలా ఇలా అయాన్ రూమ్ నుంచి దొరికాయి అనమాట. అసలు ఒక్కటి చదువు చూద్దాం ఏమొస్తుంది. You are the person who didn't
చదవండి మొత్తం.
you are the person who didn't love me for my looks, you loved me for my heart, for the person who I am. So this is not for you, this is some other person.
అంటే నేను మంచితనమే కాబట్టి అలా రాసింది కాబట్టి
ఇలా చాలా చాలా లెటర్స్, చాలా పెయింటింగ్స్లు, హార్ట్లు, I love you రాసిన కార్డ్స్ అవన్నీ షిఫ్టింగ్ ఉన్నప్పుడు నేను వారి రూమ్లో వెళ్ళి అన్నీ క్లీన్ చేస్తుంటే ఒక్కడొక్కడే వస్తున్నాయి, ఏంది ఇవన్నీ అని చెప్తే, ఇది ఇంకా నేను అప్పటి నుంచి ఓపెన్ చేయలేదు, దొరికితే తీద్దామని చెప్పి వాడు దాచి ఇక్కడ పెట్టుకున్నాడు. ఇది కూడా ఒక ఐటమ్ ఉన్నట్టుంది. మన జీవితంలో ప్రేమలు గ్రేమలు లేవు కానీ తమ్ముడు జీవితంలో ప్రేమలు బాగా ఉన్నట్టు ఉన్నాయి. సో పర్లేదు.
ఉండే
I'm in love with every moment I spend with you అంట.
అది అయిపోయింది, అది ఆ కథ అయిపోయింది మొత్తం.
అరే
Is all are
ఓ ఇవన్నీ చూపించకూడదు, ఫొటోస్ ఉన్నాయన్నమాట. సో మనం రివీల్ చేయలేం కాబట్టి ఓన్లీ ఈ ఈ ఈ ఈ పేజ్ వరకే. సో మా ఇంట్లో ఉండేది almost my 6 pets and మేము నలుగురం కలిసి మేము 10 Members.
10 members.
నేను పెట్ ఓనర్ కాదు, నేను పెట్ పేరెంట్ని. సో నాకు వాళ్ళకున్న నాకున్న ఎఫెక్షన్, ఆ బాండింగ్, కేరింగ్ చాలా డిఫరెంట్. అది నేను మాటల్లో ఎక్స్ప్లెయిన్ చేయలేను. ప్రతి ఒక్క పెట్ పేరెంట్కి ఇది తెలిసి ఉంటుంది. వాళ్ళు చేసిన చేసిన పనికే మనం చూడు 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 నవ్వుతూ ఉంటాం అనమాట. సో అది ఎక్స్ప్లెయిన్ చేయలేము, అవన్నీ ఓన్లీ ఎక్స్పీరియన్సే చేయగలుగుతాం.
అంతే.
సో డెఫినెట్గా ఇంకా ఇంకా చాలా చాలా వ్లాగ్స్ చేయాలి. నాకు డెఫినెట్గా టైం కుదిరినప్పుడు నేను చేస్తాను. డాడీతో కూడా కుకింగ్ వ్లాగ్స్ కానీ, మమ్మీతో, మమ్మీ అసలు different content అబ్బా.
Mummy phone
మమ్మీ అసలు కెమెరా పెడితే కంటెంట్ రాదు. మమ్మీ నార్మల్గా ఉన్న మమ్మీ వేరు, కెమెరా పెట్టిన మమ్మీ వేరు. అసలు అది ఆఫ్ స్క్రీన్ అసలు తట్టుకోలేము.
ఆఫ్ స్క్రీన్
మామూలుగా వేరే వేరే పంచ్లు అసలు డిఫరెంట్గా వస్తాయి. అండ్ that Hindi కదా, మమ్మీ హిందీ మాట్లాడతారు కాబట్టి తెలుగులో దాన్ని ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలని కూడా మనం Translate చేయలేమన్నమాట.
problem.
So this is our sweet home and happy family. Thank you so much for watching our home tour vlog. తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చి ఉంటే ఈ వ్లాగ్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. అండ్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేయండి.
Thank you so much.